తర్వాత ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా కూడా మకర రాశి. ఈ మకర రాశికి అధిపతి శని మహాత్ముడు, గుర్తుపెట్టుకు. మకర రాశికి అధిపతి శని మహాత్ముడు. ఈ యొక్క శని మహాత్ముడు అధిపతి అయినప్పటికీ కూడా మకర కుంభ మీనరాశుల వారికి గుర్తుపెట్టుకోండి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఈ మూడు రాశి వారికి ఏలినాటి శని అనేది జరుగుతుందన్నమాట. ఏలినాటి శని అంత్యం చిట్ట చివరికి పోతూ ఉందన్నమాట. మకర రాశి వారికి పోతుంది, కుంభరాశి వారికి మధ్యలో ఉంది, మీనరాశి వారికి శని ప్రారంభమైంది. అర్థమైందా మీకు? మకర రాశి వారికి రేపు రెండు వేల ఇరవై ఐదు జనవరికి మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుంది. కుంభరాశి వారికి ఇంకా ఆరు ఆరున్నర సంవత్సరాలు ఉంటుంది. తర్వాత మే మీనరాశి వారికి ఇంకా ఆరున్నర సంవత్సరాలు ఉంటుంది. కుంభరాశి వారికి వచ్చేసి రెండున్నర సంవత్సరం ఉంటుందన్నమాట. ఇట్లా మనకు శని మహాత్ముడు ఒక్కొక్క రాశిలో, అంటే ఇప్పుడు కుంభరాశిలో గోచారిచ్చి శని మహాత్ముడు ఉన్నాడు. గోచారానికి పన్నెండు ఒకటి రెండు ఇళ్ళల్లో శని మహాత్ముడు సంచరిస్తే దాన్ని ఏలినాడు శని అంటారు. ఆ శని ప్రభావం వల్ల ఏమి మనకు కొంత విపత్తులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఏవి తెలియని ఏదో ఒక ఇబ్బందులు జరుగుతుంటాయి. కానీ మకర రాశి వారికి ఇంకా శని విడిచిపెడుతూ పోతుంది కాబట్టి మంచి రాజ్యాధికారాన్ని, అంటే మంచి లాభాన్ని, సంఘంలో మంచి గౌరవ ప్రతిష్ట అంతా కూడా కలిగిస్తుంది. తర్వాత మకర రాశి వారు ఇంకా బాగుండాలంటే కనుక శని మహాత్ముని సేవిస్తే చాలా విశేషం. తర్వాత శని ప్రత్యంగిర, మేము శని మహాత్ముని కాస్తాం, మాకు దేవతారాధన ఏదన్నా చెప్పండి అంటే ప్రత్యంగిరాదేవి అనే అమ్మవారిని సేవిస్తే కనుక శని మహాత్ముడు మన దగ్గరికి కూడా రాడు. అంత చాలా వేదమే చెప్పింది, నీకు ప్రబలమైన శని ఉంది, చాలా ఇబ్బంది అనుకుంటే కనుక ప్రత్యంగిరాదేవిని ఉపాసన చేస్తే మనకు ఆ యొక్క దోషాలన్నీ కూడా పోతాయి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.